ప్రజల కోసం పోరాడే news channel A M S A P news కి స్వాగతం, సుస్వాగతం. మా ధాన్యం కాటా వేయించండి బాబోయ్ అంటున్న రైతులు. కల్లూరు పరిధిలోని సహకార సంఘం ఆధ్వర్యంలో మా వరి ధాన్యం కాటా వేయించండి అంటూ కల్లూరు ఎంఆర్ఓ పులి సాంబశివుడు దగ్గర వాపోయిన రైతులు మా ధాన్యం కాటా వేయుటకు వచ్చే నాదుడే లేదంటూ ఎంఆర్ఓ కార్యాలయం దగ్గర నినాదాలు చేయడం జరిగింది. వెంటనే స్పందించిన ఎంఆర్ఓ సొసైటీ శ్రీనివాస్ కు చరవాణి ద్వారా సమాచారం తెలుసుకుని మీకు వెంటనే కాటా వేయిస్తామని హామీ ఇచ్చారు.
సగ సగం వేసిన కాటాలు ఏం కావాలా? వర్షాలు వస్తే మొత్తం తడిచిపోతాయి కూడా. ఇప్పుడు రెండు సార్లు మొత్తం తడిచిపోయినాయి. మరి మీరు ఏం చేస్తారు? మీ దయ అది మీరు వచ్చి మేము చెప్పుకున్నాం. మరి వాళ్ళు ఏమో ఇప్పుడు సీన్ గారికి చెబుతున్నారు. మరి సీన్ గారి దగ్గర పోయి మళ్ళీ మేము చెప్పుకొని కాటాలు
మిల్లులో మా మాట వినట్లేదు.
లోకల్ మిల్లు వాళ్ళు అయితే ఎవరు కూడా వేసుకోవట్లేదు. మరి వాళ్ళు కూడా కొద్దిగా సహకరిస్తే వీళ్ళు కాటాలు వేసుకుంటారు వేసుకుంటాం.
రెండు సార్లు దర్శిని మీ దండం పెడతాయ్యా, బతికేయండి అయ్యా, నా కాటా వేయండి అయ్యా, నా బత్తాలు వేయండి అయ్యా, దండం పెడతాయ్యా. అయ్యా చచ్చిపోతున్నాయా, మందు చచ్చిపోతున్నాయా, మందులు అప్పులు ఏం కట్టాలయ్యా, అయ్యా మందులు కొట్టాలి కట్టాలయ్యా, డబ్బులు అయ్యా, దండమయ్యా దండమయ్యా.
మొత్తం తడిసిపోయి చికాకు పడుతున్నాం. కుప్పలు ఎక్కడ ఆడి పోసినాం, నానా ఇదిగుంది, కాటాలకు రావట్లేదు, లారీలు రావట్లేదు, బత్తాలు లేక ఆఫ్ చేస్తున్నారు సార్.
బత్తాలు లేకనే సగం కాటాలు వేసి ఆఫ్ చేశారు ఇప్పుడు.
అంత చికాకు పడుతున్నాం సార్.
ఒకటి జీడిపల్లి ఒకటి, పుల్లే బంజారా ఒకటి. మీకు ఎక్కడ దగ్గర ఉంటే అక్కడ తీసుకెళ్ళాలి.
ఖాళీ లేదు సార్, ఖాళీ లేదు సార్.
ఖాళీ లేకుంటే చెప్పేది పెట్టిందే రైతుల కొరకు ప్రభుత్వం వారు ఏర్పాటు చేసినాయి. అక్కడ ఫస్ట్ అక్కడ తీసుకెళ్ళిన వాళ్ళకు ఎఫెక్ట్ క్లియర్ ఉన్న వాటికి క్లియర్ ఇచ్చి టోకెన్ ఇచ్చి అవి తీసుకోబోతూ ఉంటారు. మీరు అక్కడ తీసుకుపోయి వాళ్ళని అడిగిరా? ఎక్కడైనా మూడులో ఎక్కడికైనా తీసుకెళ్ళండి.
సార్ అదే ప్లేస్ లో మాజీ చైర్మన్ గోపాల లక్ష్మణరావు గారు పోసుకొని కాటా వేసుకుని వెళ్ళిపోయారు సార్.
మూడు ఒకటి కాదు, మూడు డాక్టర్లు పంపించారు.
ఎవరు?
గోపాల లక్ష్మణరావు గారి అదే ప్లేస్ లో
వారు ఏ మిల్లులో మాట్లాడుకున్నారు, వారు కాటా అయిపోయింది, వారు వెళ్ళిపోయారు.
మేము అందరం ధైర్యంతో పోసాం.
ఎక్కడ పోసుకున్నారు?
అక్కడ గోపాల సప్లై sir, police station back side.
అక్కడ మిల్లు పక్కన
అక్కడ కాదు సార్,
అదే
శివాలయం
తోలేం సార్. అవి అన్నన్ని రాసులు ఉన్నాయి, ఎక్కడికైనా తోలేం సార్. ఒక సెంటర్ ఉంది, మేము ఆడ పోసుకున్నాం.
ఈ మన మిల్లు దగ్గర వీళ్ళు పుల్లే బంజారా సెంటర్ పోతే ఉన్నాయి.